హలో మామ, మనం పులిచింతల ప్రాజెక్ట్ దగ్గర ఉన్నాం మామ. ఇప్పుడు ఈ పులిచింతల ప్రాజెక్ట్ కాడికి ఎందుకు వచ్చామంటే, మనం గతంలో ఈ ప్రాజెక్ట్ కట్టక ముందు పంతులు గారి పొలంలో వజ్రాల అన్వేషణ బాగా చేసేవాళ్ళు. ఆ ఆ వజ్రాల అన్వేషణ కాడ బాగా ఇప్పుడు దొరుకుతున్నాయి అని చెప్పేసి కూడా చాలా వీడియోలు వస్తూ ఉండే. నేను ఈ గతంలో వీడియోలు కూడా తీశాను. ఇప్పుడు ఆ ప్రాంతం ఎలా ఉంది ఏంటి అనేది మనం చూద్దామని వచ్చామన్నమాట. ఇక్కడికి వచ్చి చూస్తే ఏంటంటే పులిచింతల ప్రాజెక్ట్ ఈ డ్యాంలో ఫుల్గా వాటర్ అయితే ఉన్నాయి. ఈ వాటర్ గత మనం రెండు మూడు రోజుల నుంచి వా వర్షాలు ఎక్కువ పడ్డాయి, మన తుఫాన్ పడిందిగా, ఆ తుఫాన్కి వాటర్ రావడం వల్ల ఈ బ్యారేజ్ అనేది ఫుల్ అయిపోయింది అనమాట. ఇప్పుడు ఫుల్ అయిన వాటర్ని కొంచెం కొంచెంగా వదులుతూ ఉన్నారు. మళ్ళీ వాటర్ తగ్గే అవకాశం కూడా ఉంది. ఇప్పుడు అసలు ఆ పంతులు గారి పొలం ఎలా ఉంది ఏంటి అనేది మనం వీడియో చేద్దామని వెళ్తున్నాము. ఇంకోటి ఏంటంటే కోహినూరు డైమండ్ దొరికిన ప్రాంతం కూడా ఆ ప్రదేశంలో అనమాట. కోలూరు అనే అంటారనమాట. ఆ కోలూరు ప్రాంతంలోనే ఆ ప్రదేశం కూడా ఫుల్గా ఇప్పుడు అయితే వాటర్తో మునిగిపోయి ఉండిద్ది. ఇప్పుడు అసలు ఎలా ఉంది ఏంటి అనేది మనం చూద్దాము. చూడండి, వాటర్ అయితే వదులుతూ ఉన్నారు. ఇప్పుడు ఈ వాటర్ అనేది మొత్తం ఇప్పుడు ఏంటంటే విజయవాడ మన ప్రకాశం బ్యారేజీ కాడ పోయిన తర్వాత అక్కడ స్టోరేజ్ అవుతాయి అనమాట. మా ఫస్ట్ అయితే మనకి శ్రీశైలం నుంచి వస్తాయి. శ్రీశైలం నుంచి నాగార్జున సాగర్లో అక్కడి నుంచి నాగార్జున సాగర్ స్టోరేజ్ అవుతాయి. నాగార్జున సాగర్ కాడి నుంచి మనకి వాటర్ వదులుతాయి అనమాట. ఈ పులిచింతల ప్రాజెక్ట్ కాడికి వచ్చి ఇక్కడ స్టోరేజ్ చేసుకుంటారు. ఇక్కడ నుంచి వదిలితే మళ్ళీ ఇప్పుడు ప్రకాశం బ్యారేజ్ కాడికి వెళ్ళి స్టోరేజ్ అవుతాయి అనమాట. అక్కడ వదిలితే ఇంకా డైరెక్ట్గా మనకి ఇంకా పొలాలకి సంబంధించి వాటికి వీటికి వెళ్ళిపోతాయి, డైరెక్ట్గా ఇంకా సముద్రంలో కలిసిపోతాయి అనమాట. ఇక్కడ మనం ఇప్పుడు అక్కడికి వెళ్ళి ఈ ప్రాజెక్టు ఎలా ఉంది ఏంది అని చూసుకొని మనం ఇక్కడి నుంచి మన వజ్రాల అన్వేషణ చేసే అక్కడ కూడా ఎలా ఉందనేది మీకు వీడియోలో పూర్తిగా చూపిస్తాను మామ. ఏడా వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకు మంచి ఇంట్రెస్ట్గా ఉండిద్ది. ఈ ప్రదేశం కూడా మీరు ఎవరైనా చూడాలనుకున్న వాళ్ళు కూడా వచ్చి చూసుకోవచ్చు. చాలా అద్భుతంగా ఉండిద్ది అనమాట. చూడటానికి కూడా చాలా బాగుండిద్ది. నాకైతే చూడండి, మీకు ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఇంకా చాలా బాగుండిద్ది. మీరు వచ్చి చూస్తే ఇంకా బాగుండిద్ది అనమాట. చూడండి, వాటర్ అయితే చూడండి ఫుల్గా ఉండే మామ. ఒకటి రెండు గేట్లు ఎత్తడం వల్ల వాటర్ అయితే ఎలా వెళ్తున్నాయో కూడా మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఈ డ్యామ్ కూడా ఎలా ఉందంటే మామ, అవతల పక్కకి వెళ్తే ఏంటంటే ఆంధ్ర ప్రదేశ్ వచ్చింది, యువతల పక్కకు ఈ డ్యామ్కి ఇద్దరి పక్క వస్తుంది తెలంగాణ వచ్చింది అనమాట. ఈ రెండింటికి సరిహద్దులో ఉంది ఈ పులిచింతల ప్రాజెక్ట్ అనమాట. చూస్తున్నారు కదా, ఈ ప్రాజెక్ట్ కూడా చూడండి ఎంత పెద్దగా ఉందో. చాలా అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఇట్లా వాటర్ వదిలినప్పుడు వచ్చి చూస్తే మీకు చాలా చూడటానికి కూడా చాలా ఇంట్రెస్ట్గా ఉండేది. ఎక్కడెక్కడి నుంచో చాలామంది అయితే వస్తూ ఉన్నారు, చూస్తూ ఉన్నారు అనమాట. ఇలాంటి ప్రదేశాలు మనం తిరుగుతూ ఉంటే కూడా మనకు కూడా అప్పుడప్పుడు మైండ్ ఫ్రెష్ అవుతూ ఉండిద్ది. ఇలాంటి మీరు కూడా ఎంజాయ్ చేస్తూ ఉండి మామ. నేనైతే ఎటు వెళ్ళాలనుకున్నా కానీ సింగిల్గా వెళ్తూ ఉంటాను. నాకు అలా వెళ్ళటమే ఇష్టం అనమాట. చాలామంది వస్తూ ఉంటారు, రాలే రాలేకపోతూ ఉంటారు. వాళ్ళ కోసం నేను టైం వేస్ట్ చేసుకోను అనమాట. ఇప్పుడు ఎక్కడికైనా వెళ్ళాలంటే నేను సింగిల్గా అయినా సరే ఒంటరిగా వెళ్ళిపోయి వీడియోలు చేస్తూ ఉంటాను.
చూడండి మామ, వాటర్ అయితే చూడండి ఎట్లా వెళ్తున్నాయో, ఫ్లోటింగ్ కూడా చూడండి ఎంత అద్భుతంగా ఉంది. మనం చూస్తుంటే ఇక్కడి నుంచి చూస్తుంటే చాలా బాగుండిద్ది అనమాట. అలాగే ఆ గేట్లు ఎత్తిన తర్వాత ఆ ఫ్లోటింగ్ అనేది అసలు ఎంత స్పీడ్గా పడుతుందంటే ఆ సౌండ్కి మనం అక్కడ పోయి నుంచుంటే మనం పక్కన ఎవరన్నా మనిషి నుంచున్నా కానీ మన ఇద్దరు మాట్లాడుకోవడానికి కూడా అంత వినిపించం అనమాట. అంత ఫ్లోటింగ్ అంత స్పీ సౌండ్ వస్తూ ఉండిద్ది అనమాట. చూడండి, మీకు మీ కళ్ళకు కట్టినట్టు చూపిస్తున్నాను ఈ వీడియోలో. మామ ఈ డ్యామ్ కూడా ఇప్పుడు ఎలా కట్టారంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి తెలంగాణకి సరిహద్దుల్లో కట్టారనమాట. ఇప్పుడు ఒక కొండ చూపిస్తాను చూడండి, కొండకి అవతల పక్క ఉన్నది ఆంధ్రప్రదేశ్, యువతల పక్క డ్యామ్ ఉన్నది అది తెలంగాణ రాష్ట్రం కింద వచ్చింది అనమాట. చూడండి ఎంత అద్భుతంగా మధ్యలో కట్టారో, చాలా అయితే చాలా బాగుంది. మామ ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. మనం ఇప్పుడు పంతులు గారి పాలెం దగ్గరికి వెళ్దాము. ఇప్పుడు మనం ఎదురుపోతుంది ఎవరో కాదు, మన సోమయ్య అనమాట. మన మంచి దోస్తు నాకు. ఎంతో మందికి ఇట్లా వజ్రాలకు అన్వేషణకు వచ్చిన వాళ్ళకి చాలా మందికి డబ్బులు లేని వాళ్ళకి కూడా చాలా మందికి హెల్పింగ్ చేసి ఇట్లా చేస్తూ ఉంటాడు. చాలా మంచి వ్యక్తి సోమయ్య. ఇప్పుడు సోమయ్య మేము ఇద్దరం కలిసి ఇప్పుడు నది ఒడ్డుకి వెళ్తున్నాం అనమాట. అక్కడి నుంచి మేము పడవలో వెళ్తాము.
చూడండి ఫ్రెండ్స్, మేము ఏ రూట్లో వెళ్తున్నాము.
మామ ఇప్పుడు వెళ్ళే దారిలో ఎలా ఉందంటే రూట్ అంతా చూడండి ఎలా ఉందో.
అంతా అడవే, అడవిలో గుండా వెళ్తామే.
ఇది ఒక అడవి ప్రాంతం అనమాట. దాదాపు దగ్గర దాదాపుగా ఒక ఐదారు కిలోమీటర్లు ఇట్లాగే అడవిలో వెళ్ళిపోయాము.
అట్లా ఉండేది మా దోణి.
ఈ రాళ్ళు చూడండి, ఇంతకంటే ఇంకా దారుణంగా ఉంది. వెళ్ళేటప్పుడు ఏడ పంచర్ పడిద్దాం భయపడితే వెళ్ళాం అనమాట.
ఫ్రెండ్స్ ఇదిగో కృష్ణానది ఒడ్డుకు వచ్చామన్నమాట. ఇక్కడి నుంచి చేపలు పట్టుకునేది చూడండి. ఇదే చూడండి అనమాట. ఇలాంటి ఎంజాయ్మెంట్ ఎక్కడ దొరకదు మనకి. మీరు కూడా అప్పుడప్పుడు పొందండి అనమాట, చాలా బాగుండిద్ది. ఎలా బాబాయ్, ఏం చేపలు ఏమైనా ఉన్నాయా?
ఏ ఏడు ఇప్పుడే వేసి వస్తున్నాం. బాగున్నావా?
బాగానే ఉన్నా.
ఎన్ని రోజులకి వచ్చినే?
చాలా సంవత్సరం పైన అవుతుంది కదా వచ్చి, సంవత్సరం పైన అయింది, రెండు సంవత్సరాలు అవుతుంది దగ్గర దాపుగా.
అవునవును, సంవత్సరం దాటిపోయింది.
ఏం చేస్తా, అప్పటి నుంచి ఇప్పుడు దాకా కుదరలేదు బాబాయ్.
అంతేలే.
నా నా పని నాకు సరిపోతా ఉంది. ఫ్రెండ్స్ చూడండి కృష్ణానది ఎట్టుందో. అదిగో జెండా మన నాకని చెప్పపోతే నేనేం తీసుకొచ్చావనుగా. ఇంకేం బాబాయ్ సంగతులు?
ఇంతేనా, ఇంకేముంది?
ఎందుకు ఇదే మా బతుకు.
సరే బతుకైతే బా నా కొండ మీద తీసుకెళ్తా అన్నావు, తీసుకెళ్ళలేదు.
వెళ్దా వెళ్దా కొద్దిగా ఈ ఆకు కావాలి.
తీసుకెళ్తావా? డబ్బులు ఇస్తా.
మామ మేమైతే ఇంకా స్టార్ట్ అయిపోయాం. ఇప్పుడు మనతో పాటు వచ్చేవాళ్ళు వీళ్ళు ఎవరంటే వాళ్ళు చేపలు పట్టేవాళ్ళు అనమాట. వాళ్ళు వలలేసి ఉన్నారనమాట. చేపలు పట్టుకోవడానికి వాళ్ళు వస్తున్నారు. వాళ్ళు చేపలు పట్టుకుంటూ ఉంటారు. నేను నా తీసుకోవాల్సిన వీడియోలు నేను తీస్తూ ఉంటాను అనమాట. ఎందుకంటే ఇప్పుడు నా కోసం ప్రత్యేకంగా రావాలంటే చాలా డీజిల్ ఖర్చు అయిపోద్ది. ఎందుకంటే అంత ఖర్చు పెట్టుకుని ఈ పడవలో అంత దూరం వెళ్ళి ఊరికి తిరగాలంటే వాళ్ళకి కూడా ఇబ్బందిగా ఉండేది కదా. అందుకని నేను వాళ్ళు చేపలు పట్టుకునే వాళ్ళతో పాటు వెళ్ళి నేను నా వీడియో నేను తీసుకుని వస్తున్నాను అనమాట. చూస్తున్నారు కదా మనతో పాటు ఎవరెవరు వస్తున్నారో చూడండి. ఇదిగో ఈ నలుగురు అయితే వస్తున్నారు ప్రజెంట్. మామ మనం ముందుకెళ్ళిపోయి మనం వీడియో మనం తీసుకుంటా ఉంటాం. వాళ్ళు చేపలు పట్టేది కూడా నేను వీడియో చూపిస్తూ ఉంటాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మంచి ఇంట్రెస్ట్గా ఉండిద్ది. మామ మీరు ఎప్పుడైనా పడవ జర్నీ చేశారా? మీరు పడవ జర్నీ చేస్తుంటే మీకు ఏమనిపించింది? మీ ఫీలింగ్ ఎలా ఉంది? నా ఫీలింగ్ అయితే నేను చెప్తున్నా మామ, ఈ పడవ జర్నీ అనేది చాలా థ్రిల్లింగ్గా చాలా ఎంజాయ్మెంట్గా ఉండిద్ది. చూడటానికి చాలా ఈ లొకేషన్లో కూడా అద్భుతంగా ఉండిద్ది అనమాట. మామ మీరు ఎప్పుడైనా ఈ పడవ జర్నీ చేయలే చేయలేదు అనుకుంటే, మీరు చెయ్యాలి అనుకుంటే నేను ఒక టయాన్ని అనేది మళ్ళీ వస్తూ ఉంటాను. ఆ టైంలో మీరు కూడా రావడానికి మీకు అవకాశం ఉంటే మీరు నాతో కామెంట్ చేయండి. నేను ఎప్పుడు వస్తాను అనేది మీకు చెబుతాను. అప్పుడు మీరు కూడా రావచ్చు. మామ మన దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. పులిచింతల అనేది ఊరి దగ్గర వచ్చాము. చూడండి ఈ బిల్డింగ్లు అనేవి ఇప్పుడు ఒక మట్టి దిబ్బలా ఉంటుంది అనమాట. అక్కడ ఉన్నాయి. ఇప్పుడు చాలా ఇల్లు అయితే మునిగిపోయి ఉన్నాయి. కొన్ని డాబాలు అయితే బయటపడి ఉన్నాయి అనమాట. చూస్తున్నారు కదా. ఇంకా మనకి ఇటు ముందుకు వచ్చే కొంది ఆ బిల్డింగ్లు అనేది ఇంకా కింద ఉన్నాయి అనమాట. పూర్తిగా మా మునిగిపోయి ఉన్నాయి అవి. ఇలాగా ఒక్క ఊరు కాదు మామ, దగ్గర దాపుగా రెండు వందల డెబ్బై ఏడు ఊర్లు ఈ ప్రాజెక్టు ఈ డ్యామ్ కట్టిన తర్వాత ఈ ఊర్లన్నీ మునిగిపోయినాయి అనమాట. ఈ వాటర్ ఫ్లో ఫ్లోటింగ్ అనేది వాటర్ తగ్గిన తర్వాత ఈ బిల్డింగ్లు మళ్ళీ ఒకసారి బయట బయటికి కనిపిస్తూ ఉంటాయి మామ. అది కొంచెం టైం పట్టవచ్చు. ఏంటంటే మేము ఇంతకు గతంలో మేము వచ్చినప్పుడు వజ్ర అన్వేషణ చేసేవాళ్ళు వీడియోలు తీయడానికి వచ్చినప్పుడు అయితే ఈ బిల్డింగ్లు అనేవి మొత్తం చాలా వరకు బయటపడి ఉండి వాటికాడికి ప్రతి ఒక్కదానికి కూడా నేను వెళ్ళి వీడియోలు అయితే చాలా తీశాను నేను. మా పాత వీడియోలు కూడా మీరు చెక్ చేసుకుని చూడండి. నేను తీసిన వీడియోలు కూడా చాలా ఇంట్రెస్ట్గా ఉంటాయి పాత వీడియోలు కూడా. చూస్తున్నారు కదా మామ, ఇక్కడైతే చేపలు కూడా పెద్ద పెద్ద చేపలు పడతా ఉంటారు. ఆ చేపల వీడియో కూడా తీశాను నేను, అది కూడా మీకు కనిపిస్తూ ఉండిద్ది. మీకు వీడియోలో చూపించాను. మీరు స్కిప్ చేయకుండా చూస్తూ ఉంటే మీకు కొంచెం ఇంట్రెస్ట్గా ఉండిద్ది. మీరు ఎప్పుడైనా రావాలి అనుకున్నా కూడా నాకు కామెంట్ చేయండి. మీరు నేను ఎప్పుడు వస్తానో చెప్తాను. ఆ టైం బట్టి మీరు కూడా రావచ్చు, చూడవచ్చు. ఈ ప్రదేశాలు కూడా మంచిగా ఎంజాయ్ చేయవచ్చు. అప్పుడప్పుడు మనం మైండ్ ఫ్రెష్ అప్ అవుట్ చేసుకుంటా ఇలా చిల్ అవుతూ ఉంటే చాలా బాగుండిద్దని నాకు అనిపిస్తూ ఉండేది మామ. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనం వలలనే వేసారు. ఈ బెండులా కనిపిస్తుంది చూడండి, ఈ బెండులో వేసిన కాడే వలలు అనమాట వాళ్ళకి. ఇక్కడి నుంచి కూడా చేపలు పడతా ఉంటారు. ఆ చేపలు ఎలా పడుతున్నారు, వాటిలో ఏమేం చేపలు దొరుకుతున్నాయి ఏందని కూడా వీడియోలో చూపిస్తూ ఉంటాను నేను. మామ చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ ఒక్కరు కూడా లైక్ చేయట్లేదు, మర్చిపోతున్నారేమో కానీ ఒకసారి గుర్తు చేసుకుని నేను వీడియో కష్టపడి వీడియో తీస్తూ ఉన్నాను. మీరు లైక్ చేస్తూ ఉంటే నాకు కూడా కొంచెం బూస్టింగ్గా ఉండిద్ది అనమాట.
మామ ఇదిగో చేపలు అనేది చూస్తున్నారు కదా, చూడండి ఈ చేపలు అనేవి పడతా ఉన్నారు. ఇంకా వీటిలో రకాలు కూడా దొరుకుతూ ఉండి ఆ చేపలు అనేది కూడా చూపిస్తూ ఉంటారు మీకు. ఈ చేపలు మనకి వీళ్ళు తీసుకెళ్ళి ఇక్కడ మార్కెట్ అని ఉంది మామ, ఆ మార్కెట్లో అమ్ముతూ ఉంటారనమాట. ఈ మార్కెట్ కానించి మనం బయటకు అనేది వెళ్ళిపోతూ ఉంటాయి. మామ ఇంకో విషయం ఏంటంటే మనకి పులిచింతల ఈ డ్యామ్ కాడ వచ్చేసరికి కొన్ని హోటళ్ళు అనేవి ఉన్నాయి మామ. ఇప్పుడు ఈ చేపల కర్రీలు చేస్తూ ఉంటారు. ఆ హోటల్లో కూడా చాలా అంటే చాలా బాగా టేస్ట్గా మంచిగా చేస్తూ ఉంటారు. నేనైతే చాలాసార్లు తిన్నాను. ఇంత దూరం వచ్చిన వాళ్ళు ఇక్కడికి వచ్చి మనం ఈ చా నది చేపలు తినకపోతే అసలు వేస్ట్ అనమాట. ఎందుకంటే బయట మన చేపలు అనేవి పెంచేది వేరు, ఈ నదిలో పెరిగి వాటి నేచురల్గా పెరిగే చేపలు వేరు అనమాట. ఈ చేపలు కూడా అసలు మనం తింటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే మనం బయటికి మనం ఏదైనా దగ్గర అందుబాటులో ఏదైనా మన ఊరికి కూడా తీసుకెళ్ళాలంటే కూడా మన పార్సల్ కూడా చేయించుకెళ్ళవచ్చు. ఐస్ బాక్స్లో పెట్టిస్తారనమాట. అన్నీ కట్ చేసి వాళ్ళు శుభ్రంగా క్లీన్ చేసేస్తారు. అలా కూడా తీసుకెళ్ళవచ్చు. మామ నేను తీసే వీడియోలు అన్నీ ఎలా ఉంటున్నాయి, మీకు నచ్చుతున్నాయా నచ్చట్లేదా? నచ్చితే లైక్ చేయండి, నచ్చపోతే నాకు కామెంట్ చేసి చెప్పండి. ఏమైనా మార్పులు చేసుకోవాలంటే నేను మార్చుకుంటాను ఖచ్చితంగా. అలాగే మామ నేను తీసే వీడియోలు కూడా చాలామందికి ఇప్పుడు నేను ఒక మెసేజ్ లాగా ఇస్తున్నాను అనమాట. ఎందుకంటే చాలామంది వజ్రాల అన్వేషణకు వచ్చేవాళ్ళు చాలా దూరం నుంచి ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు. ఇక్కడ పరిస్థితి ఎలా ఉందని తెలుసుకోకుండా ఏడదాకా వచ్చేసి వజ్రాలు పాత వీడియోలు కూడా చూసేసి ఇక్కడికి వచ్చేసి వాళ్ళు ఛార్జీలు పెట్టుకొని ఇక్కడ వాటర్ ఉండటం వల్ల మళ్ళీ ఇక్కడ వజ్రాలు ఎత్తుకోవడానికి ఇబ్బంది లే ఇబ్బంది అని చెప్పేసి మళ్ళీ వెనక్కి తిరిగి వెళ్ళిపోతున్నారు అనమాట. అలాంటి వాళ్ళ కోసం నేను ఈ వీడియో చేసి పెడుతున్నాను. వా అలాగే నేను నేను కూడా ఎంజాయ్ చేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే మామ, ఒక వీడియో తీస్తున్నానంటే పది మందికి మంచిగా ఉపయోగపడటం కోసమే నేను తీస్తాను వీడియో అనేది. నేను ఎంజాయ్ చేయాలనుకుంటే నేను ఎంజాయ్ చేసి వెళ్ళిపోవచ్చు అనమాట. ఒక్కసారి ఆలోచించండి మామ, ఈడేంద్రా బాగా ఎంతసేపు సోది పెడుతున్నాడు అని చెప్పి అనుకోబాకండి. ఒక్కసారి మీరు కూడా ఆలోచించండి, నేను వీడియో ఎంత కష్టపడి తీస్తున్నాను అనేది మీకు ఈ వీడియోలోనే అర్థమైతే ఒక వీడియో రావాలంటే కూడా. సరే మామ, ఇప్పుడైతే మొత్తం ఇప్పుడు అక్కడ కనిపిస్తున్నాయి కదా చేపలు చూడండి, ఈ రాగెండ్లు అనమాట. ఈ పక్కన ఉన్న ఈ ఈ ప్రజెంట్ ఈ రాగెండ్లు మీకు అవతల పక్క కూడా కొన్ని చేపలు కనిపిస్తున్నాయి, అవి బొచ్చులు అంటారు అనమాట. ఇవి అయితే మొత్తం మా ఈ నది చేపలు బాగా టేస్ట్గా ఉంటున్నాయి. ఒకసారి మీరు కూడా టేస్ట్ చేయండి. నది చేపలు మంచి టేస్ట్ ఉంటాయి అనేది కూడా మంచి పేరు ఉంది. అలాగే నేను తిన్నా కాబట్టి కూడా చెప్తున్నాను. ఈ వీడియో తీయటానికి కూడా మామ నేను చాలా దూరం నుంచి వచ్చాను అనమాట. వీడియో నచ్చితేనే లైక్ చేయండి మామ. జై హింద్.